Hello YouTube family members అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. అండ్ ఇవాళ అయితే నేను మా వారు పిల్లల్ని తీసుకొని శివాలయం టెంపుల్కి అయితే వచ్చేసాము.
నాకు
ఈ శివాలయం టెంపుల్ అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడు సాయంత్రం టైంలో వీలు దొరికినా మా వారిని తీసుకొని పిల్లల్ని తీసుకొని అలా వెళ్తూ ఉంటాను. నేను థర్డ్ ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు అసలు హెల్త్ ఏం బాగుండకపోయేదండి. అండ్ కంప్లీట్గా నాదైతే హై రిస్క్ ప్రెగ్నెన్సీ. ఇంకా అప్పుడైతే ఎంత కష్టంగా ఉండేదో నాకు. ఎప్పుడు వీలు దొరికినా అలా మా వారిని నన్ను టెంపుల్కి తీసుకొని వెళ్ళండి అని చెప్పేదాన్ని. ఇంకా మా వారు నన్ను తీసుకొని వెళ్ళేవారు. అండ్ శివయ్య దగ్గర కూర్చొని నా బాధ అంతా తనకు చెప్పుకునేదాన్నండి.
గుడికి
వెళ్ళేటప్పుడు మనసంతా భారంతో నిండిపోయినట్లుగా అనిపించేది. గుడి నుండి బయటికి వస్తున్నప్పుడు మనసులో ఉన్న భారం అంతా దిగిపోయినట్టు. ఎందుకంటే నా బాధలన్నీ శివయ్య తండ్రితో చెప్పుకున్నాను కదా. సో ఇంకా మనసు అంతా భారం దిగిపోయినట్టుగా అనిపించేది.
రి
రెగ్యులర్గా నా వీడియోస్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తోందండి, నేను ఏడు శనివారాల వ్రతం అయితే చేసుకుంటున్నాను. అండ్ సాటర్డే రోజు నేను సిక్స్త్ వీక్ పూజ అయితే చేసుకున్నాను. దాని తర్వాత ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. పెద్ద రావి చెట్టు కింద ఏడు పడగల నాగులమ్మ విగ్రహం అయితే ఉంటుందండి.
వీడియో
వీడియో అయితే చాలా పెద్దగా ఉందండి. నేను జస్ట్ మినీ వ్లాగ్లో పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఈ వీడియో అయితే పార్ట్ వన్ కింద పెడతానండి. దీనికి కంటిన్యూషన్ వ్లాగ్ అయితే పార్ట్ టూ కింద పెడతాను. అండ్ గుడికి వచ్చిన వెంటనే పిల్లలకి గంట కొట్టాలంటే ఎంత ఆనందమో. మేము మొక్కుతూ ఉంటే మా వెనకాల అలా దండం పెడుతూ మా వెనకాల చిన్న చిన్న అడుగులు వేస్తూ వస్తూ ఉంటారండి. గుడికి రావడం అంటే మా పిల్లలకు కూడా చాలా సంతోషము.
గుడి చుట్టూ
చుట్టూ తిరుగుతారండి, దేవుళ్ళందరికీ దండం పెట్టుకుంటారు. ఎక్కడ బొట్టు కనిపించినా బొట్టు పెట్టించుకుంటారు మాతోని. ఇంకా మాకు చెప్పకుండా కూడా బొట్లు పెట్టుకుంటారు వాళ్ళంతటా వాళ్ళే.
లా
లాస్ట్ టైం సంకటహర చతుర్థి రోజు అయితే టెంపుల్కి వచ్చానండి. మధ్యలో చాలా గ్యాప్ వచ్చేసింది. మళ్ళీ వాళ్ళైతే వీలు కుదరడం వల్ల ఇంకా అందరం కలిసి అయితే వెళ్ళాము. అండ్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయకుండా అస్సలు వెళ్ళిపోవద్దండి.
నేను
హ్యాపీ మదర్ అని నా ఈ యూట్యూబ్ ఛానల్లో రెగ్యులర్గా మా లైఫ్ స్టైల్కి సంబంధించిన వ్లాగ్స్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇప్పుడే మన ఛానల్లో జాయిన్ అయిపోండి.
హనుమయ్య
చుట్టూ ప్రదక్షిణలు చేయడం కంప్లీట్ అవ్వగానే ఇక్కడ చంద్రంబొట్టు అయితే ఉంటుంది కదా అండి పక్కన. సో ఇంకా అందరం అయితే చంద్రంబొట్టు అయితే పెట్టుకుంటున్నాము.
నేను
పుట్టి పెరిగిందంతా కూడా మా అమ్మమ్మ వాళ్ళ విలేజ్లో అండి. అక్కడ హనుమాన్ టెంపుల్ అయితే ఉంటుంది. సాటర్డేస్ రాగానే ఎవ్రీ సాటర్డే హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్ళేదాన్ని. ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసిన తర్వాత హనుమాన్ది చంద్రంబొట్టు ఉంటుంది కదా, అది నుదుటిన పెట్టుకునేదాన్ని, గొంతు దగ్గర పెట్టుకునేదాన్ని. అండ్ గుడిలో పెద్ద రావి చెట్టు ఉండేదండి.
గుడిలో
రాలిపోయి కింద పడిన రావి ఆకును తీసుకొని ఆ రావి ఆకు పైన చంద్రం బొట్టు పెట్టేసి మా అమ్మ కోసం ఇంటికి తీసుకెళ్లేదాన్నండి.
సి
మా అమ్మకి ఎప్పుడైనా హెల్త్ బాగాలేకపోయినా, మా అమ్మ కొంచెం సిక్ అయినా ఆ చంద్రం బొట్టు తీసి మా అమ్మకు పెడుతూ ఉండేదాన్ని. ఆ జ్ఞాపకాలన్నీ గుర్తొస్తూ ఉంటాయి ఇలా ఎప్పుడైనా నాకు. ఇక్కడ చూస్తున్నారా అండి, నా ముగ్గురు బుజ్జి బంగారాలు కూడా మా వారు నవగ్రహాల చుట్టూ తిరుగుతూ ఉంటే వారి వెనకాల ముందర ఎలా తిరుగుతున్నారో.
కు.
ఇంకా నా చిన్న కూతురు చూడండి ఎలా పరిగెడుతూ ఉందో. అండ్ ఇదండి ఇవాల్టి వ్లాగ్. దీని కంటిన్యూయేషన్ వ్లాగ్ కూడా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను పార్ట్ టూ కింద, ప్లీజ్ అది కూడా చూడండి. అండ్ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much. మరి ఉంటాను.